ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తీక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
వల్లభనేని వంశీ ప్రస్తుతం అనారోగ్యానికి గురయ్యారు, వైద్య సహాయం తీసుకుంటున్నారు. అయితే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ వచ్చింది. ఇంకా బయటకు వస్తారనుకున్నప్పుడు ఇంకా రిమాండ్లోనే ఉండాల్సి వచ్చింది గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో. దాంట్లో బెయిల్ వస్తే బయటకు వస్తారు, కొంత ఆరోగ్యం కుదుట పడుతుంది అనుకున్న తనలో వల్లభనేని వంశీ మెడకి మరో 2 కేసులు చుట్టుకోబోతున్నాయా? అక్రమ ఇళ్ల పట్టాలు, మట్టి స్కామ్ ఈరోజు విచారణకు రాబోతున్న ఈ కేసులు. ఈ విచారణలో ఏం తేలబోతా ఉంది? వల్లభనేని వంశీ బయటికి వస్తారా రారా, ఏం చెప్తారు?
ఎస్, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ కీలక నేత వల్లభనేని వంశీ జైలు నుంచి బయటకు ఎప్పుడు వస్తారు? ఫిబ్రవరి నెలలో సత్యవర్ధన్కి సంబంధించిన కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యారు ఆయన. ఎవరి సత్యవర్ధన్? వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టీడీపీ గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేపించాడు. ఆ దాడి చేపించినప్పుడు చూసిన వ్యక్తి సాక్షి, కేసు పెట్టిన వ్యక్తి కూడా. ఆ కేసు వాపసు తీపించుకోవాలి అనే కారణం చేత ఈ సత్యవర్ధన్ అనేటువంటి కుర్రవాన్ని కిడ్నాప్ చేసి బెదిరించే ప్రయత్నం చేశారు.
ఓకే.
అప్పుడు ఆ సత్యవర్ధన్ కుటుంబ సభ్యులు వల్లభనేని వంశీ మీద కేసు పెట్టారు. మా కుటుంబ సభ్యుని కిడ్నాప్ చేశాడు వల్లభనేని వంశీ అని చెప్పేసి. ఆ కేసులో హైదరాబాద్లో మహ్యంభూజాలో నివాసం ఉంటున్న వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి విజయవాడ తీసుకెళ్లారు. ఇప్పుడు విజయవాడ జైల్లో ఉన్నారు ఆయన.
ఓకే.
సరే, ఆరోగ్యం బాగాలేదు, విజయవాడ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు కూడా. ఆయనకు వైద్య చికిత్సలు అందుతూ ఉన్నాయి, ఏదో ఊపిరితిత్తుల ప్రాబ్లంతో బాధపడుతున్నారు ఆయన.
అవునవును.
సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే నిజానికి ఆయనకి బెయిల్ వచ్చింది, ఆయన బయటికి రాబోతున్నారు అని ప్రచారం సోషల్ మీడియా చాలా పెద్ద ఎత్తున సాగింది. ఎందుకంటే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ఆయన బెయిల్ వచ్చింది కాబట్టి. కానీ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మాత్రమే బెయిల్ వచ్చింది. గన్నవరం టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో ఇంకా బెయిల్ రాలే. అది ఇంకా సిఐడి కోర్టులో తీర్పు రిజర్వ్లో ఉంది.
ఓకే.
ఒకవేళ సిఐడి తీర్పిచ్చి ఒకవేళ పాజిటివ్గా ఇచ్చి బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు కొత్తగా 2 కేసులు నమోదు కాబోతున్నాయి. ఈ కొత్తగా నమోదు కాబడే కేసుల కంటే ముందు ఇంకో కేసు కూడా ఉంది ఆయన మీద.
ఓకే.
గన్నవరంలో ప్రైవేట్ భూమిని కబ్జా చేశాడు అనేటువంటి కేసు. అయితే దీని మీద కూడా హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ఇప్పటికి 2 బెయిల్లు వచ్చి ఉన్నాయి. గన్నవరంలో భూమి కబ్జా కేసులో హైకోర్టు బెయిల్ వచ్చింది. తర్వాత సత్యవర్ధన్ కేసులో విజయవాడ కోర్టు బెయిల్ ఇచ్చింది. తర్వాత ఈ గన్నవరం టీడీపీ ఆఫీస్ దాడి కేసులో సిఐడి కోర్టులో రిజర్వ్లో ఉంది తీర్పు. ఈ 3 పక్కన పెట్టేస్తే నాలుగోది ఏంది? బాపులపాడులో ఇళ్ల పట్టాలలో నకిలీ పట్టాలు పుట్టించారేనా, నకిలీ పట్టాలని ప్రజలకు పంపిణీ చేశారు అనేటువంటి కేసు ఒకటి ఉంది.
అక్కడ ఎంఆర్ఓ సైన్ కూడా ఫోర్జరీ చేశారు అనేటువంటి ఆరోపణ కూడా ఒకటి ఉంది. దీని మీద కేసు నమోదు కాబోతా ఉంది. ఇది నూజివీడు కోర్టులో హనుమాన్ జంక్షన్ పోలీసులు ఆల్రెడీ పిటిషన్ దాఖలు చేసి ఉన్నారు.
ఓకే.
దీని పీటీ వారెంట్ జారీ చేసి ఉన్నారు. ఈ పీటీ వారెంట్ని కనుక కోర్టు యాక్సెప్ట్ చేస్తే ఒకవేళ ఇందా చెప్పినటువంటి తీర్పు రిజర్వ్ చేసిన తీర్పులో కూడా బెయిల్ వచ్చినా సరే వల్లభనేని వంశీ మళ్ళీ జైల్లోనే ఉండాలి. ఈ పీటీ వారెంట్ని కోర్టు యాక్సెప్ట్ చేస్తే ప్రజెంట్ నూజివీడు కోర్టులో ఉంది ఈ పీటీ వారెంట్. ఇది ఒకటి.
ఓకే.
తర్వాత ఇప్పుడు మరో కొత్త కేసు ఏంటంటే గన్నవరంలో ఎమ్మెల్యేగా వల్లభనేని వంశీ ఉన్నప్పుడు మట్టి తవ్వకాల విషయంలో అవకతవకలు జరిగాయి. ఈ కేసు కూడా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ జరిపి అవకతవకల కారణం వల్లభనేని వంశీనే అనేటువంటి నివేదికలు ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం దాన్ని ఏసీబీకి ఫార్వర్డ్ చేసింది, యాంటీ కరప్షన్ బ్యూరో ఫార్వర్డ్ చేసింది.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు కేసు నమోదు చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. వాళ్ళు కేసు నమోదు చేసిన తర్వాత వాళ్ళు కూడా మళ్ళీ కోర్టులో పీటీ వారెంట్ జారీ చేస్తారు. ఇప్పుడు ఈ రెండు కేసుల్లో కూడా పీటీ వారెంట్లు కోర్టులు కనుక యాక్సెప్ట్ చేస్తాయనుకో, మళ్ళీ ఈ రెండు కేసుల్లో కూడా బెయిల్ కోసం వల్లభనేని వంశీ తిప్పలు పడాలి.
ఓకే.
మళ్ళా రిమాండ్కి పోవాలి, మళ్ళా విచారణకు పోవాలి, కోర్టు యాక్సెప్ట్ చేస్తే తర్వాత మళ్ళీ బెయిల్కి వెళ్ళాలి, మళ్ళీ బెయిల్ ఈ రెండు కేసుల్లో ఏ కేసులో తెచ్చుకోవాలి, ఒక కేసులో కాదు రెండు కేసులు కూడా బెయిల్ తెచ్చుకోవాలి.
ఓకే.
అంటే వల్లభనేని వంశీ ఇప్పట్లో బయటికి రాడు అనేటువంటి సంకేతాలే కనపడుతున్నాయి. నిజానికి వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత వైసీపీ నాయకులు చాలా భయం కనపడింది. ఎందుకంటే ఒక్కసారి మనం అరెస్ట్ అయితే మనం చేసిన అన్ని అవకతవకలు బయట తీస్తారు, అనేక కేసులు మన మీద పడతాయి. సో ఒక్కసారి అరెస్ట్ అవుతే బయటికి రావటం చాలా కష్టం. ఇది చాలామంది వైసీపీ నాయకులు ఇలా భయంగా ఉంది. ఏదో ఒక కేసులో అరెస్ట్ కావటం, ఆ కేసులో జైల్లో కొన్నాళ్ళుండి 3 నెలలు 4 నెలలు ఉండి బెయిల్ మీద బయటకు రావటం కాదు. అనేక కేసులు మన మీద నమోదవుతాయి. ప్రతి కేసులో ఏ కేసుకి ఆ కేసులో బెయిల్ తెచ్చుకోవాలి, ఏ కేసుకి ఆ కేసుగా వాదించుకోవాలి. ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. మనం కొన్ని సంవత్సరాల పాటు జైల్లో మగ్గాల్సిన పరిస్థితి వచ్చే పరిస్థితి కనపడుతూ ఉంది అనేటువంటిది చాలామంది వైసీపీ నాయకుల్లో భయం కప్పిస్తూ ఉంది. అందుకని చాలామంది వైసీపీ నాయకులు విచారణకు హాజరు కాకుండా తప్పించుకొని జరుగుతున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నెల్లూరు జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కొన్నాళ్ళుగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఎక్కడ తిరుగుతున్నాడో కూడా తెలవట్లేదు. మొన్న ఎక్కడో ఏదో పేపర్లో చదివా నేను, ఒక ఆటోలో సామాన్యులు లేక ప్రయాణం చేస్తున్నాడంట. ఆటో డ్రైవర్ ఫోన్ తీసుకుని ఇంటి వాళ్ళతో ఫోన్ మాట్లాడుతున్నాడంట. అంటే సొంత ఫోన్తో మాట్లాడితే ఫోన్ని ట్రాప్ చేస్తారు, ఎక్కడున్నాడో పోలీసులు కనిపెడతారని ఆటో డ్రైవర్ని రిక్వెస్ట్ చేసి ఫోన్తో ఇంటి వాళ్ళతో మాట్లాడుతున్నారంట. ఈ విషయం బయటకు ఎలా వచ్చింది? ఆటో డ్రైవర్ ఫోన్ నుంచి కాకాని కుటుంబ సభ్యులకి ఫోన్ రావటాన్ని గమనించిన పోలీసులు ఈ ఆటో డ్రైవర్ని పట్టుకున్నారు.
ఓకే.
ఆటో డ్రైవర్ కూడా తెలియదు అతను మాజీ మంత్రి అని. హైదరాబాద్ తెలంగాణలో ఉన్న ఆటో డ్రైవర్కి ఆంధ్రాలో మంత్రి గురించి పెద్ద అవగాహన ఏముంటుంది?
అంతే కదా.
అతను మాజీ మంత్రి. సో నాకేం తెలుసు అండి, ఆటో ఎక్కాడు, ఫోన్ రిక్వెస్ట్ చేశాడు, ఫోన్ చేసుకుంటా ఇంటికాడ వాళ్ళతో, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అన్నాడు. అంటే ఇచ్చానండి అని చెప్పేసి అన్నాడు ఆటో డ్రైవర్.
<laughs>
అంటే ఏ పరిస్థితిలో ఒక మాజీ మంత్రి ఉన్నాడు చెప్పు. ఇంతకీ ఆటో డ్రైవర్ని పట్టుకున్నారనే విషయం తెలుసుకున్న మీడియా ద్వారా తెలుసుకున్నటువంటి కాకాని గోవర్ధన్ బెంగళూరు పరారైపోయాడట.
ఓకే.
కాబట్టి ఒక మాజీ మంత్రి ఈ పరిస్థితిలో ఉన్నాడంటే ఎంత భయంలో వాళ్ళు గడుపుతున్నారో అర్థం చేసుకోవచ్చు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే పవన్, అరెస్ట్ అయ్యేది ఉంటే ఒకసారి అరెస్ట్ అయితే అయిపోద్ది, కానీ ఎప్పుడు అరెస్ట్ చేస్తారో, ఎట్నుంచి వచ్చి అరెస్ట్ చేస్తారో, ఎవరు పట్టుకుంటారో అనేది ఒక పెద్ద మానసిక వేదన. ఏ పూట ఏ కేసులో ఎలా అరెస్ట్ చేస్తారో, అరెస్ట్ చేసిన తర్వాత ఎన్ని కేసులు మోపుతారో, ఎన్ని కేసుల్లో ఎన్ని నెలలు జైల్లో ఉండాల్సి వచ్చిందో, ఇదొక పెద్ద మానసిక వేదన. ఇవాళ నేను అనుకోవటం ఈ వల్లభనేని వంశీకి అనారోగ్యం కారణం కావటానికి కూడా కారణం మానసిక వేదే అనుకుంటా నేను. ఎందుకంటే నిన్నటిదాకా ఒక మాజీ ఎమ్మెల్యేగా కావచ్చు, అంతకుముందు పొలిటికల్ లీడర్గా ఒక రకమైన లైఫ్ స్టైల్లో బతుకుంటాడు. చుట్టూ హంగామా, జనాలు, కాన్వాయి, ఇదంతా ఒక రకమైన హంగు ఆర్భాటం కదా. సెల్యూట్లు, దండాలు, దస్కాలు, జిందాబాదులు, హడావుడి, ఆ రకమైన లైఫ్ స్టైల్లో బతికిన వాళ్ళు ఇలా జైల్లోకి పోయి ఒంటరిగా గదిలో బతకాలి అంటే, పోలీసులు చెప్పినట్టు చేస్తూ ఉండాలి అంటే కొద్ది కష్టమైన పని కదా. అదే పోలీసులతో సెల్యూట్ కొట్టించుకున్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే ఇవాళ పోలీసు వాళ్ళు జైల్లో గదమాయిస్తుంటే అదిగో లైన్లో నిలబడు, అదిగో ఉప్మా కొద్దిగా వేసేసి తిను అంటే ఆ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? అది ఒక రకమైనటువంటి వ్యధ కదా. ఆ రకమైన పరిస్థితుల్లో వల్లభనేని వంశీ ఉన్నాడు అనేటువంటిది. నిజానికి ఇంట్లో మంచి బెడ్, తర్వాత ఏసీ, అన్ని సౌకర్యాలు ఉంటాయి, జైలు అవన్నీ ఉండవు కదా. సో ఆ లైఫ్ స్టైల్లో బతకడం ఎవరికైనా కష్టమే. ఆ లైఫ్ స్టైల్లో బతుకు కూడా ఏదో 2 నెలలు 3 నెలలు కళ్ళు మూసుకుందాం బయటకు వద్దాం అనుకుంటే కేసుల మీద కేసులు నమోదవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత వైసీపీ నాయకులు అందరిలో కూడా భయం స్టార్ట్ అయింది. కానీ ఈ భయం నేను అనేది ఏంటంటే ఖచ్చితంగా కావాలి. చట్టం అంటే భయం భక్తి లేకపోవటం వల్లే ఇష్టారీతిని గత 5 సంవత్సరాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ ఆర్కే రోజా కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఈ మనం చెప్పుకున్నటువంటి ఇతను కావచ్చు, కాకాని గోవర్ధన్ రెడ్డి, తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూమిని ఆక్రమించుకున్నాడు అనేటువంటిది కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి అటవీ భూమిని ఆక్రమించుకున్నాడు అనేటువంటిది కావచ్చు, ఇవన్నీ కూడా ఆశ్చర్యం కలిగిస్తా ఉన్నాయి. నేను చెప్తా ఉన్నాడు, నెల్లూరుకు సంబంధించినటువంటి మాజీ వైసీపీ నాయకుడు ఇప్పుడు బీజేపీలో చేరాడు రవిచంద్రారెడ్డి, ఒక నెల్లూరులోనే 3000 ఎకరాలను సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎస్, 3100 ఎకరాలు కబ్జా చేశాడండి అని చెప్తా ఉన్నాడు.
3100 ఎకరాలు.
అంటే ఎడిపోతుంది ఎంత అసలు. అటవీ శాఖ మంత్రిగా పెద్దిరెడ్డి గారు ఉండి అటవీ భూమిని ఆక్యుపై చేశాడు. అటవీని రక్షించాల్సిందే ఆయన, అటవీ శాఖ మంత్రి, ఆయనే అడవిని ఆక్రమించిన పరిస్థితి. గనుల శాఖ మంత్రి ఉండి గనులు కబ్జా చేశారు, ఇసుకను కబ్జా చేశారు, మట్టిని కబ్జా చేశారు, అనే భూమి నుంచి ఆకాశం వరకు మధ్యలో ఉన్నటువంటి ప్రతి సహజ వనరుని కబ్జా చేసినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఇన్ని నేరాలు చేసినప్పుడు వీళ్ళ ఖచ్చితంగా చట్టం అంటే భయం కలగాలి. భయం లేకపోవటం వల్ల ఇవన్నీ చేశారు. మమ్మల్ని ఎవరు చేస్తారే, మమ్మల్ని ఏం చేస్తారే అనేటువంటి ఒక దాంట్లో ఇష్టారీతిని ప్రవర్తించారు. కిడ్నాపులు చేశారు, బెదిరించారు, చంపబోయారు, ఇవన్నీ జరిగాయి. కాబట్టి వీళ్ళకి చట్టం అంటే భయం రావాలి. రెండోది, మళ్ళా ఏదైనా ప్రశ్నించారనుకో నోటికి వచ్చినట్టు తిట్టే పరిస్థితి. ఈవెన్ ఈ వల్లభనేని వంశీ ఇవాళ విలన్ కాబడ్డాడంటే కారణం ఏంది? ఇతని నోటి దూల. ఇతనికి అవకాశం ఇచ్చిన పార్టీ టీడీపీ, అవకాశం ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు నిజానికి టీడీపీ ఎమ్మెల్యే.
టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి పోయాడు. సరే పోతే పోయాడు, అందరు పార్టీలు మారుతున్నారు. ఇయ్యాల రేపు పార్టీ మారేటప్పుడు అవకాశం ఇచ్చిన పార్టీ ధన్యవాదాలు చెప్పుకోవాలి కదా. కావాలంటే నువ్వు పోతున్న పార్టీని పోగొట్టుకుంటే పో, కానీ నాయకుడిని తిట్టడం, సార్ నాయకుడిని తిట్టడం కూడా కాదు, నాయకుడు కుటుంబాన్ని తిట్టడం, నాయకు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టడం ఏంటిది? ఏం కల్చర్ ఇది? అందుకని ఇలా అతను జైలుకు పోయినా అయ్యో పాపం అనేవాడు లేడు, ఇంతే కావాలి అని చెప్పేసి అనేకునే పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితిని క్రియేట్ చేసుకున్నాడు వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీ మాత్రమే కాదు, చాలామంది వైసీపీ నాయకులు అరెస్ట్ అవుతుంటే ఆ ఇంటి పక్కనోడు కూడా అయ్యో పాపం మనోడు అరెస్ట్ అయ్యాడే అనేది లేదు, బంధువుల్లో కూడా లేదు. అంటే అంత విలన్ అయ్యారు వాళ్ళ నోటి దోలు ఫలితంగా. వీళ్ళని విలన్ చేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు.
రైట్ అన్న, thank you.